A seven news Andhra. మా పొలంలో వరి పంటను దొంగతనంగా కోసుకుపోయారు. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో తన పట్టా భూమిలోని వరి పంటను కొందరు దుండగులు కోసుకుపోయారని, వారిపై చర్యలు చేపట్టి పంటను రికవరీ చేసి న్యాయం చేయాలని మేడూరి సర్వేసు స్థానిక పోలీస్ స్టేషన్లో రిపోర్టు చేసినట్లు తెలిపారు. తన భార్య మేడూరి స్వర్ణకుమారికి ఆర్ఎస్ నెంబర్ పదిహేను బార్ ఆరు, పదిహేను బార్ పది నంబర్లో ఒకటి పాయింట్ నలభై ఆరు సెంట్లు భూమి ఉన్నదని, సంవత్సరం లేని నీరు లేని కారణంగా ముప్పై ఐదు సెంట్ల మడిలో వరి పంట ఊడ్చగా అది కోతకు వచ్చి రేపో మాపో కోద్దాం అనుకొనుచుండగా గురువారం సర్వేసు గ్రామంలో లేని సమయం చూసి సుమారు ఇరవై బస్తాల ధాన్యం అవుతుందనుకున్న వారి పంటను కోత మిషన్తో కోయించి ధాన్యం తీసుకుపోయారని తెలిపారు. చుట్టుపక్కల రైతులను వాకబు చేయగా గతంలో తనకు కులం పేరుతో దూషించి తన పొలం ఆక్రమించి చూసిన చెక్కపల్లి గ్రామానికి చెందిన నక్కా వెంకన్న తండ్రి కృష్ణ అను అతనిపై కేసు పెట్టాలన్న కక్షతో గుర్రం వెంకట్రావు తండ్రి వెంకటేశు కొంతమందిని వెంకన్న అనుచరులు కలిసి దళితుడిని కాబట్టే తన వైరు పంటను దొంగతనం చేయగా కోత మిషన్తో కోయించి ధాన్యం తీసుకుని పోయారని అన్నారు.